Namaste, we'll still use new skills నకిలీ విత్తనాలు విక్రయించకుండా వ్యవసాయ శాఖ పోలీస్ శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీమ్ లో కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు శుక్రవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారులు పోలీస్ శాఖ అధికారులతో జిల్లా స్థాయి సమన్వయ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మండలంలో వ్యవసాయ అధికారులు విత్తన డీలర్ అవుట్లెట్లను అన్ని తనిఖీలు నిర్వహించాలన్నారు విత్తన డీలర్ అవుట్లెట్లతో విత్తన లైసెన్స్ వ్యాలిడిటీ చెక్ చేయాలని అదే విధంగా వచ్చిన విత్తన స్టాక్ రేట్ బోర్డుపై రాయాలని సూచించారు విత్తన డీలర్ రైతులకు విత్తన విక్రయం సంబంధించి రసీదు ఇవ్వాలన్నారు వ్యవసాయ సీజన్ లో నకిలీ విత్తనాల వలన రైతులు పంట దిగుబడి రాక నష్టపోయే ప్రమాదం ఉందని వ్యవసాయ పోలింగ్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని స్థానిక ఇంటెలిజెన్స్ సమాచారం తీసుకోవాలని నకిలీ విత్తనాలు అమ్మితే వారిపై టాస్క్ ఫోర్స్ టీం పెట్టనే చర్యలు తీసుకోవాలన్నారు విత్తనాలు ఎక్కడి నుంచి రైతు దగ్గర నుంచా గ్రామంలో విత్తన డీలర్ అవుట్లెట్ బయట నుంచి తీసుకువచ్చి విక్రయం చేస్తున్నారా మధ్యవర్తుల ద్వారా విక్రయం చేస్తున్నారా ఇక తదితర అంశాలు వ్యవసాయ అధికారులు పరిశీలించాలన్నారు నకిలీ విత్తనాల వలన పంట నష్టపోయిన ప్రాంతాల వివరాలు తదితర సమాచారం డేటా ఉండాలన్నారు బయట మార్కెట్ నుండి ఒకటే బ్రాండ్ విత్తనం తక్కువ ధరకు అమ్మితే పరిశీలించాలన్నారు నకిలీ విత్తనాలు బారిన పడకుండా వ్యవసాయ శాఖ లైసెన్స్ పొందిన డీలర్ దగ్గరనే రైతులు కొనేలా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అవగాహన కల్పించాలన్నారు విత్తన డీలర్ నుండి రసీదు తీసుకోవాలని విత్తన ప్యాకెట్ పంట కోత వరకు భద్రంగా ఉంచుకోవాలని సూచించారు లూజ్ ప్యాకెట్లు పగిలిన సంచులు డబ్బాల విత్తనాలు గడువు ముగిసిన విత్తనాలు కొనుగోలు చేయరాదని తదితర విషయాలపై రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు అవగాహన కల్పించాలని అన్నారు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వ్యవసాయ శాఖ మండల అధికారులు ఏఈఓల ల ద్వారా ప్రతి గ్రామంలో రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రైతులకు నాణ్యమైన విత్తనాలు కొనుగోలుపై జాగ్రత్తలపై అవగాహన కలిగించనున్నట్లు తెలిపారు సమావేశంలో వ్యవసాయ శాఖ అధికారులు వెంకటేశ్వర్లు డిఎస్పీ రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు

इधर अपना एस राम ने वान ने बोला कि पर राइट पे आई राइट इन पे कोई इन्वेस्ट नहीं आप तो नहीं इन्वेस्ट ही करना थोड़ा रिस्क ला कर लेते हैं टू कंप्लीट डिस्टर्बली फार्मर स्टैंड मैंने दिस सेलेक्शन पासी किया है सारे प्रोग्राम्स वो से वो से तो तो और ये वो सी वो अगर आप इधर सर बिल्डिंग आंटी पास है आगे ये मोटल में आंटे सी पुलिस का ऑफिस So, if you are otherwise busy with our own works